మనం ఆరాధించే దేవుణ్ణి మనం ఎందుకు స్తుతించాలి? ఆయన మన పక్షమున ఉంటూ అనుదినము మన భారాన్ని భరిస్తున్నాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. రెండోదిగా మనం ఆరాధించే దేవుణ్ణి మనం ఎందుకు స్తుతించాలంటే, ఆయన మన పక్షమున ఉంటూ కూడా కొన్ని సందర్భాల్లో మరణకరమైన పరిస్థితులు మనకు సంభవించినప్పుడు కూడా మరణాన్ని కూడా ఏం చేస్తాడు దేవుడు? తప్పిస్తున్నందుకు మనం ఆయన్ని స్తుతించాలి. ఇందాకే దేవుని మందిరంలోకి వచ్చి వాట్సాప్ స్టేటస్లో స్టేటస్ చూశాను నేను. స్టేటస్ చూసినప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే నేను దినాన నా L K G first class, second class, third class నేను చదివిన స్కూల్లో ఉన్న మా సార్ గారు చనిపోయారు. రవికుమార్ అని నాకు పేరు పెట్టిన ఆ సారే, జానీ సార్ అని, ఆయన మరణించాడు. తెలీదు నాకు, నిన్నటి దినాన చనిపోయాడు అంటే ఆయన. ఈరోజు చర్చిలోకి వచ్చి వాట్సాప్ ఓపెన్ చేస్తే ప్రేయర్ టైంకి ఆయన చనిపోయినట్లుగా ఆయన ఫోటో మరేసారు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలా బాధపడ్డా. నాకు స్టార్టింగ్ డేస్లో నేను ఫస్ట్లో నేను స్కూల్లో జాయిన్ అయినప్పుడు నాకు అక్షరాలు నేర్పిన మాస్టర్ ఆయన. వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, క్రైస్తవులు, వాళ్ళు చర్చికి వెళ్ళిన వాళ్ళు, నాకు ప్రార్థన నేర్పిన మాస్టరు. నాకు పేరు కూడా రవికుమార్ అని పేరు పెట్టిన మాస్టర్ ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, రవితేజ అని పేరు పెట్టిన మాస్టర్ ఆయన. మరి ఆ సార్ మరి చనిపోయాడని మరి ఆ ఫోటో చూసినప్పుడు చాలా బాధపడ్డాను. చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏ దినమున ఏది సంభవించిద్దో మనకు తెలుసా? తెలీదు. కొన్ని నెలల క్రితం ఆయన నేను చూశాను, అప్పుడు బాగానే ఉన్నాడు. కానీ ఏ రోజున ఏది జరుగుతుందో ఎవరికి తెలీదు. ఆయన రోజులు అంతవరకే ఉన్నాయి, ఆయన చనిపోయాడు. కానీ మనం ఇంకా జీవించి ఉన్నామంటే మనల్ని దేవుడు తప్పిస్తా ఉన్నాడు. కొన్ని మరణకరమైనవి వ్యాధులు, కొన్ని మరణకరమైనవి పరిస్థితులు మనకు కలిగినప్పుడు ఆయన మనల్ని తప్పిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేకపోతే ఎప్పుడో ఎప్పుడో మనం కాలగర్భంలో కలిసిపోవాల్సిన వారం అండి. ఎప్పుడో మట్టిలో కలిసిపోయే వాళ్ళం. నువ్వు మరణించుంటే ఈ పాటికి నీ పిల్లల పరిస్థితి ఏమైపోయేదో చాలాసార్లు అనుకుంటుంటావు నువ్వు. నేను మరణిస్తే నా బిడ్డల పరిస్థితి ఏమయ్యేది, అయ్యో నా బిడ్డలు యవ్వన బిడ్డలు, చిన్న పిల్లలు, నేను చనిపోయి ఉంటే నా బిడ్డల పరిస్థితి ఏంటి ప్రభు అని చాలాసార్లు అనుకుని ఉంటావు. నా ప్రియ దేవుని బిడ్డలరా, నువ్వు మరణించి ఉంటే నీ బిడ్డల పరిస్థితి ఏమయ్యేదో అని నువ్వు ఎంతో కలవరపడుతున్నావే. నీ బిడ్డల గురించి, నీ గురించి నిత్యము పరితపిస్తున్న దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయనకు అసాధ్యమైందంటే ఏది లేదు. నువ్వు మరణించుంటే ఈ పాటికి నీ బిడ్డలు ఏమైపోయేవాళ్ళు? తల్లి లేని బిడ్డలు అయ్యేవాళ్ళు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలాసార్లు తండ్రి లేకపోయినా తల్లి ఉంటే బిడ్డలకి వారికి ఎంతో క్షేమం కదండి, వాళ్ళకి ఎంతో ఆనందం కదండి. తల్లి లేకపోయినా ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి తండ్రి ఉండి తల్లి లేకపోతే ఆ బిడ్డలు భవిష్యత్ అంతా కూడా ఒక్కసారిగా వాళ్ళకు నాశనం అయిపోద్ది. ఎందుకంటే తల్లి ప్రేమ వేరు, తండ్రి ప్రేమ వేరు. కానీ ఆ తల్లి ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మరణం దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు ఆ తల్లి పడే బాధ, తల్లి పడే వేదన అంతా ఇంత కాదు. నేను చనిపోతే నా బిడ్డలు ఏమైపోతారు?
నా కుటుంబం ఏమైపోద్ది? ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అటువంటి సందర్భంలో కొన్ని సందర్భాల్లో మరణం అనేది నిన్ను పట్టుకున్నప్పుడు, మరణం అనేది నిన్ను బంధించినప్పుడు, మరణం అనేది నిన్ను లాక్కుని వెళ్ళిపోతున్నప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకుని, నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని, నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని, నీకు మరలా జీవాన్ని ప్రసాదించి జీవాన్ని దారపోసినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు ఆ దేవుణ్ణి మనం ఏం చేయాలంట? దేవుణ్ణి స్తుతించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, స్తుతిస్తున్నావా? దేవుణ్ణి గణపరుస్తున్నావా? దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నావా? హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నప్పుడు సీరియస్ కండిషన్ అని చెప్పినప్పుడు మరి నిన్ను జ్ఞాపకం చేసుకొని మరణం స్థానంలోకి జీవాన్ని దారపోస్తున్న దేవుడు నీ దేవుడు, నా దేవుడు, మనందరి దేవుడు కదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమైపోయే వాళ్ళం? ఆయన జ్ఞాపకం చేసుకోకపోయి ఉంటే ఏమైపోయే వాళ్ళం? ఆయన కృప నీ పక్షాన నా పక్షాన లేకపోయి ఉంటే మనం ఏమైపోయేవాళ్ళం? ఎప్పుడో మట్టిలో కలిసిపోయేవాళ్ళం, ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయేవాళ్ళం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గడిచిన నాలుగైదు రోజుల క్రితం మరి ఓ తల్లిగారు మరణించారు. ఆమె ఆ మరణానికి ముందు రోజు కూడా ఆమె బాగానే నడిచిందంటండి, బాగానే నడిచిందంటే బాగుందంట. మరి నిద్రలోనే ఏమైందో ఏమో ఆమె ప్రాణం పోయినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాత్రి వేళలో మనల్ని కాపాడుతున్న దేవుడు, పగటి వేళలో మనల్ని కాపాడుతున్న దేవుడు, నిద్ర వేళలో కూడా మన ప్రాణం పోకుండా మన గుండె చప్పుడు ఇంకా కొట్టుకుంటుందంటే మనల్ని కాపాడుతున్న దేవుడు మన కలిగి ఉన్నప్పుడు ఆయన్ని మనం ఏం చేస్తూ ఉండాలంటే ఆయన నిత్యము మనము స్తుతిస్తూ ఉండాలి. స్తుతి గానమే పాడనా, జయ గీతమే పాడనా, స్తుతి గానమే పాడనా, జయ గీతమే పాడనా, నారాధనకుని జ్ఞాని కృతజ్ఞుడనై జీవితమంతయు సాక్షినై ఉందును, స్తుతిగానమే పాడనా. నూతనమైనది నీ జీవ మార్గము, విశాల మార్గము కంటే ఎంతో ఆశించదగినది. నూతనమైనది నీ జీవ మార్గము, విశాల మార్గము కంటే ఎంతో ఆశించదగినది. నీ సింహాసనము నన్ను చేర్చుటకు, నీ సింహాసనము నన్ను చేర్చుటకు నాతో నీ ఉంటివే, నీ కృపనాదంటివే. నీ సింహాసనము నన్ను చేర్చుటకు నాతో నీ ఉంటివే, నా గురి నీవైతివే.
స్తుతి గానమే పాడనా, జయ గీతమే పాడనా, నాదయమున్న యేసయ్యా నీకు కృతజ్ఞుడనై జీవితమంతయు నా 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 స్తుతి గానమే పాడనా. బోలో క్రీస్తు మహారాజ్ కి. మన ఆధారమైన దేవునికి మనం నిత్యము మనం ఏం చేస్తుండాలండి? స్తుతిస్తూ ఉండాలి, స్తుతిస్తూ ఉండాలి. ఎవరైనా చిన్నపిల్లలు గాలాడక ఇబ్బంది పడి ఏడుస్తుంటే కొంచెం తీసుకెళ్ళండి పక్కకి, ఇబ్బంది ఏం లేదు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుణ్ణి మనం ఎందుకు స్తుతించాలి అంటే అనుదినము మన భారాన్ని భరిస్తున్నాడు కాబట్టి. మన దేవుని మనం ఎందుకు స్తుతించాలి అంటే మరణకరమైనది కూడా మనకు సంభవించిన సమయంలో ఆయన మన పక్షాన ఉంటూ జాగ్రత్త తీసుకొని మరణమును తప్పించి జీవమును దారిపోసిన దేవుడు కాబట్టి. చూడండి, గడిచిన కొన్ని నెలల క్రితం మీకు ఎంతమంది గుర్తుందో విమాన ప్రమాదం జరిగింది. విమానం ప్రమాదం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అహ్మదాబాదు దగ్గరేనా? అహ్మదాబాదు దగ్గర మరి ఫ్లైట్ మరి ట్రావెల్ అవుతుంది, అది లండన్ వెళ్ళాలి. కొన్ని వందల మంది ప్రయాణికులు ఉన్నారండి. మరి ఏమైందేమో ఒక్కసారిగా ఓ బిల్డింగ్ దగ్గర అది కూలిపోయింది, ఆ కాలేజ్ దగ్గర. ఆ విమానంలో ఉన్న పైలట్లు చనిపోయారు, యాత్రికులు అందరూ చనిపోయారు, ఒక్కడ తప్ప. ఆ ఒక్కడే ఎలా తప్పించుకోగలిగాడో, ఆ ఒక్కడు ఎలా బ్రతకగలిగాడో అది చాలా ఆశ్చర్యం అండి. అందులో అందమైన పిల్లలు, చిన్న పిల్లలు, యవనస్తులు, వివాహమైన వారు, కొన్ని కార్యక్రమాలకు వస్తున్న వాళ్ళు ఉన్నారు, శుభకార్యాలకు వస్తున్న వాళ్ళు ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక కొన్ని గంటల్లో వాళ్ళు లండన్ వెళ్ళిపోతారు. మరి అనుకోకుండా అకస్మాత్తుగా ఆ విమాన ఘోర ప్రమాదం జరిగింది. అప్పటికి కొద్ది నిమిషాల క్రితం, కొద్ది క్షణాల క్రితం ఆ యవన పిల్లలందరూ ఒక ఫ్యామిలీ, కుటుంబం, ఓ తల్లి తండ్రి బిడ్డలు, వాళ్ళ సెల్ఫీ కూడా తీసుకున్నారు. ఎంతో చక్కగా ఉన్నారు వాళ్ళు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుకోలేదు, అకస్మాత్తుగా ప్రమాదం వచ్చేసింది. అకస్మాత్తుగా విమానం ఘోర ప్రమాదం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ ఒక్కడ మాత్రం కిటికీలో నుండి బయటకు రాగలిగాడు. ఆ ఒక్కడ మాత్రం బయటకు రాగలిగాడు, ఒక్కడ మాత్రం మరణమును తప్పించుకోగలిగాడు. అతనికి రక్షణ ఉందో లేదో తెలీదు.
అతనికి క్రైస్తవుడో లేదో తెలీదు, విశ్వాసం కాదో తెలీదు. కానీ అటువంటి సందర్భంలో, అటువంటి సమయంలో గమనించండి, వాళ్ళందరూ చనిపోయారు, వాళ్ళందరికీ ఆయుష్ అంతవరకే. కానీ ఇతనికి దేవుడు ఏం చేశాడండి? మరణాన్ని తప్పించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం కూడా చాలా సందర్భాల్లో మనము ప్రయాణాలు చేస్తున్నప్పుడు, ప్రమాదాలు కల కలుగుతున్నప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు, మరణమే మన తలుపు తట్టినప్పుడు కూడా మనల్ని జ్ఞాపకం చేసుకొని, కృపతో జ్ఞాపకం చేసుకొని మరణము నుండి మనల్ని తప్పించిన ఆ దయగలిగిన దేవుడిని మనం కలిగి ఉన్నాం. కాబట్టి మనం ఏం చేయాలంటే మన దేవుణ్ణి మనం నిత్యము స్తుతిస్తూ